Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన కిచెన్ లో స్పెషల్ ఏంటంటే, మీరు నార్మల్ వడలను కన్ఫ్యూజ్ అవుతున్నారేమో, కాదండి,
ఇవి స్పెషల్ వడలనే చెప్పాలి. సో టేస్ట్లో కూడా అదర్స్గా ఉంటాయి. అందులో క్రిస్పీగా తినేటప్పుడు అండ్ వెరీ సింపుల్గా క్విక్గా చాలా చాలా రుచిగా ఉండే వడలండి.
మనకి ఇంకొక 1 వీక్లో Vinayaka Chavithi ఉంది కదండి. సో నార్మల్గా గారెలు వడలు చేసే దానికన్నా ఇలా డిఫరెంట్గా ప్రసాదంగా ఆ దేవుడికి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ప్రసాదంగానే కాకుండా టిఫిన్ ఐటమ్గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వడలు వేటితో చేసామంటే శనగలతో చేసామండి. శనగలతో వడలు చేసాము, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సబ్స్క్రైబర్స్ ఇంతవరకు ట్రై చేయకపోతే ఈ శనగలతో వడలు ఖచ్చితంగా ట్రై చేయమని నేను రికమెండ్ చేస్తున్నాను మన సబ్స్క్రైబర్స్కి. చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా అయితే మనం శనగల్ని నానబెట్టుకోవాలండి. శనగల్ని నైట్ అంతా నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను 80 గ్రామ్స్ ఆఫ్ కప్పు, ఒక కప్పు శనగలు తీసుకుంటున్నానండి. మనం ఇప్పుడు 80 గ్రామ్స్ కి సంబంధించిన కొలతలు చూద్దాం. సో మీరు దీన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. సో దీంట్లోకి నీళ్లు పోసి నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. ఇలాగా రేపు నానబెట్టడానికి టైం లేదు అనుకున్నప్పుడు మినిమం 5 నుంచి 6 గంటలైనా నానాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ గా వడలు వస్తాయి అన్నమాట. శనగలు ఓవర్ నైట్ నానబెట్టాం కదా, చూడండి చక్కగా మనం పోసిన దానికంటే డబల్ కన్నా ఎక్కువ అవుతాయి అన్నమాట చక్కగా నానితే. ఇలా చక్కగా నానబెట్టుకున్న శనగల్ని నీళ్లు మొత్తం వాచేసేయాలండి. వాచేసి ఇప్పుడు మనం మిక్సీకి వేసుకోవాలి. ఈ శనగల్ని మిక్సీ గిన్నె తీసుకొని చక్కగా నున్నగా మనం పేస్ట్ లాగా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. గిన్నెలో మన దగ్గర ఉన్న శనగల క్వాంటిటీ మొత్తం వేసేసిన తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను. ఇది వేసి మనం మరీ నున్నగా కాకుండా మరీ దొరకగా కాకుండా కొద్దిగా మనం నార్మల్ వడలు ఎలా వేస్తాం ఉద్ది వడలు, సో అలాగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మీరు రుబ్బుకోవాలండి. సో మన శనగల్ని ఇలా రుబ్బుకున్న పిండిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందామండి. మనం ఈ పిండిలోకి అయితే సోడా, వంట సోడా ఒక చిటికెడు వేసుకోవాలండి. ఇది చాలా చిన్న స్పూన్ అనమాట. చేత్తో 2 వేలతో వేసేంత మాత్రమే వేసుకొని చక్కగా కలుపుకోండి. ఈ వంట సోడా బాగా కలిసేలాగా ఒక్కసారి ఇలా కలుపుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకోవాలండి. ఫ్లేమ్ని 10 లేదా 15 నిమిషాలు హై ఫ్లేమ్ లో పెట్టుకున్నాం అనుకోండి, నూనె అయితే చక్కగా కాగిపోతుంది అనమాట. ఇప్పుడు మనం నార్మల్ గా గారెలు ఎలా వేసుకుంటాం, చిల్లు గారెలు, అలాగా దీన్ని షేప్ చేసుకొని ఈ వేడైన ఆయిల్లో వేసుకోవడమే అనమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్ చేసుకొని, ఇది పేపర్ are వాటితో అవసరం లేదండి, చేత్తోనే వేసుకోవచ్చు అనమాట. మనకేం చేతికి అతుక్కోదనమాట. సో అందుకని చేత్తోనే ఇలా మనం రౌండ్ గా చేసుకొని వడ షేపు, సో చిల్లుగారు ఉంటుంది కదా, చిల్లుగారెలాగా వేసుకోవడమే.
మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలానే వడలుగా వేసుకొని సో చిల్లుగారెల్లాగా వేసేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు తిప్పి వేసుకుంటూ మన గారెలు ఎలా కాలుస్తామండి సేమ్ అలానే రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్లో అయితే చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం వీటిని ఫ్రై అవ్వనివ్వాలండి.
ఇంతేనండి, వెరీ సింపుల్గా శనగలతో వడలు చేసుకోవడం. సో డిఫరెంట్గా ఈ వినాయక చవితికి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. హైప్ అనే కొత్త ఆప్షన్ వచ్చిందండి, హైప్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలి అంటే కమెంట్స్లో అయితే మీరు పింక్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.